మీ జయ సాచి, మీ జయ సాచి. నేనెప్పుడు చెప్పానైనా మీకు పనులు చెప్తే అంతేనైనా మీకు వేలు వేలు. నేనెప్పుడు చెప్పానైనా మీకు పనులు చెప్తే అంతేనైనా మీకు వేలు వేలు. పైన ఇచ్చి ఏం బిడ్డ మీరు జమీందారులు మీతో పని చేయించుకునేకి. పైన ఇచ్చి ఏం బిడ్డ మీరు జమీందారులు మీతో పని చేయించుకునేకి.
చేతులు అంటున్నాయి బెరిగేసేసాం, చేతులు అంటున్నాయి బెరిగేసేసాం.
అమ్మా అమ్మా, సాఫ్ట్వేర్ కంపెనీ మాదిరి ఫ్యాక్టరీలోకి, సాఫ్ట్వేర్ కంపెనీ మాదిరి ఫ్యాక్టరీలోకి.
చీప్ నా కొడుకు,
అవు కిడ్నీ లేకపోతే ముప్పై వేలు డబ్బులు వస్తాయి తప్పదన్న. అవు కిడ్నీ లేకపోతే ముప్పై వేలు డబ్బులు వస్తాయి తప్పదన్న.
చీప్ నా కొడుకు. బిత్తనా ఏరా
ఎందుకు ఈడ ఖాళీగా ఉన్నారు మీరు చెట్టు కింద?
ఏం చేయాల, పనులే దొరకలేడా.
మిమ్మల్ని ఏసి పని చూపించారా మీకు?
ఏం పని రా?
సాఫ్ట్వేర్ కంపెనీ మాదిరి ఫ్యాక్టరీలోకి, సాఫ్ట్వేర్ కంపెనీ మాదిరి ఫ్యాక్టరీలోకి.
ఎంత జీతము?
జీతం వచ్చేసి ఈరోజు ఏమీ లేరు.
పోదాం మామా. పోరా లెక్క లేకుండా ఎవరో సప్ప దెంగే నువ్వే
లెక్కలా
ఆ,
చేసుకో మా పని, మేము చేయం కానీ చేయం.
మేము లెక్క లేకుండా ఒకటి అవుతుంది పని.
చూసుకుందరా వంత ఏంది వాడు పనికి నా కొడుకు.
మనం రీల్స్ చేసుకుందాం వాడు
వద్దు
వీళ్ళైతే ఇటు
పుష్పరాజుకి.
పన్నా, మేము రాము పో పో.
రారు, వీళ్ళకి లక్కీ ఛాన్స్ ఎక్కువ, వీళ్ళకి లక్కీ ఛాన్స్ ఎక్కువ కాదు. చూడు, నూట పదహారులు ఇప్పించాం మంచికి.
చెప్పురా
నూట పదాలు చూడు,
ఏంది నూట పదహారులు
మనిషి
ఏం చదివి
ఏంది మా ఇంట్లో ఖర్చు నొక్కితే మా అమ్మనే ఇస్తుందా నూట పదహారు నాకు.
సర్లే, లాస్ట్ మాట, లాస్ట్ మాట, ఆఖరి మాట, రెండు వందల పదహారు.
ఆ చెప్పు. కాదబ్బా
ఏది రెండు వందలు ఒక గంటనే
ఎవడు కదా
పోరా నువ్వు గంట, అదే గంట మా అమ్మ రెండు పూట్ల మధ్యాహ్నం సాయంత్రం ఐదు వందలు ఇస్తారు లెక్క.
సాయంత్రం వరకు కాదు.
ఈ బొద్దుగాని కావాలరా నీ రెండు వందల పదాలు చెప్పు.
నీకేంది పావయ్
మా ఇంట్లో అన్నం చేసే ఇచ్చారా?
ఏ ఐదు వందలు ఇచ్చా వచ్చారు, ఐదు వందలు ఇచ్చా వచ్చారు అంటే లేవతలే.
వాంతో మాటలు వద్దురా.
అయ్యోడు
పోరా ఐదు వందలు ఐదు వందలు చీప్ చీప్ మేము రాంపో.
ఐదు వందలు ఎవరు సంపాదిస్తారు ఐదు వందలు?
పది వందలు ఇస్తారామే, పది వందలు ఇస్తారామే.
పదహైదు వందలా ఏమో పదా.
పదిహేను వందలంట ఉండేది ఒక గంటనే. నాకు
ఏ ఉండు, ఏంది పని అడగలే, ఏంది పని అడుక్కునే పని
దాన్ని మనం ఇస్తారా బా.
ఏం పని రా?
ఏం ఇప్పుడు నాన్నకు పని చేయించాడు వాడు.
ఫస్ట్ ఒక కరెంటు కింద ఏదైనా పని నేర్చుకోవాలనుకో, మన జాబ్కు కోవచ్చు, చిన్న పని చేయాల కొంచెం, ఎంత ఎంత విధిగా ఉండే.
చేయాలి.
ఏ ఎన్ని కాదురా గుద్ద పని ఏందో చెప్పు ఫస్ట్.
మళ్ళా ఫస్ట్ ఫ్యాక్టరీ దగ్గర,
ఏంది మళ్ళీ
తెలుసులేరా, ఫస్ట్ మిడిల్ క్లాస్ నుంచి హై క్లాస్ పోవాలా.
ఫ్యాక్టరీ దగ్గర చూపిస్తా దారి నేను చూపించరా.
ఫ్యాక్టరీలో ఏం పని?
పోదాం పోదాం మావా, ఏం పని అయినా
పై వందలు కావాలా?
మే వాడు మడ్డ కురిపించాడు మే.
పదహైదు వందలు అంటే ఏం లేదురా రా
ఏం కాదురా రా.
ఏ పై వందలు కావాలద్దా?
కావాలా
అలా నాకు
కాలమావా పోదామా.
పదహైదు వందలు గంటకే అంట.
పని ఏం పని
వాడు ఒరే నాకన్నా ముందే పోతారు పై వందలు అంటే.
అవురా ఏందనుకోండి
గంటకి పదహైదు వందలు అంటే ఎవడో వదులుకున్నాడు.
ఇది బ్యాటరీ బయట,
కాదు, ఏది ఏదో పని అన్ని అవి ఏంది జంక
బాటిల్ కాడ గుజరి కాడ దింకొచ్చినా మాకు
ఏంది బాటిల్ ఏంది
ఇది బయట ఉత్తా ఉత్తా ఈడ ప్రాసెస్ అంతే, ప్రాసెస్ అంతే లోపల సిస్టమ్ అంతా ఇంకో పక్క.
సో బాటిల్ ఉన్నాయి రా మామా. ఇది మిడిల్ క్లాస్ మళ్ళీ హై క్లాస్ రా మామా.
అటనా? సర్లే.
నువ్వు ఎక్కడికైనా పోతే స్కూల్కి
నువ్వు ఏడికైనా పోతే
ఫస్ట్ చిన్న క్లాసే కదా నువ్వు చదివే టెన్త్ అదంతా, మళ్ళీ హై లైఫ్.
మనం వీడియోలు ఇస్తాను ఒక ఛాన్స్ రాయలసీమ అని అవి అవి మనం ఇప్పుడు తీసేనే ఏదో పెద్ద స్థాయికి పోతాం.
సాయి
అట్లా ఈ బాటిల్ ఏడితే మనం పెద్ద జాబ్ పోతాం.
సర్లే మామ, ఏదంతా ఎర్రలో చెప్తే చేతులు అంటున్నాయి బెరిగేసేసాం, చేతులు అంటున్నాయి బెరిగేసేసాం.
అవునా? అంతే. అమ్మా అమ్మా నీకు
ఎత్తురా
వాడు ఇయ్యనేమే.
ఉన్నాను ఉన్నాను
మే నాకైతే ఏంది బాటిల్ ఏరే పని గిరి పని నాకు మళ్ళీ నచ్చ నచ్చలే.
సంచీరా లే నీకు మడ్డగా నీకు తెలియరా మామా. ఫస్ట్ మిడిల్ క్లాస్ మామా.
మేము మడ్డులో పని ఏంది మేము బాటిల్ ఏరి ఇచ్చేది పని?
ఇట్లాంటి ఇట్లాంటి
పదహైదు వందలు అంట
మామా నువ్వు మూసుకో మామా.
ఈ బాటిల్ అన్నీ ఆ పక్కకి.
నెక్స్ట్ ఇంకా అరవై వేలు మామ.
రాత్రికి ఏంది మామ నువ్వు పదహైదు వందలు మడ్డ గురించి పదహైదు వందలు లెక్కపోతే నువ్వు పో గుద్ద మూసుకొని చేయి, లేకుంటే పద్దెంగే నువ్వు కానీ మేమే
మే పోమే, ఏంది పదహైదు వందలు అని చెప్పింది బాడీలు ఏరిపిస్తాడు వాడు. మే వాడి మాట
సారీ సారీ సారీ.
చేసుకుంటాం.
రోజుకి ఇంకా
ఈ బాటిల్ అన్నీ ఏరి ఈడ పెట్టండి నిదానంగా బేర్సాల.
చెప్పు మామ. మామ ఈడ కాదు మామ, ఆడ బేల్లా బేడ్చేది కాదు మామ, ఆడేస్తాం.
ఇక్కడ కూర్చొని చెప్తా.
ఆడేస్తాం మామ.
నేను చెప్పినట్టు కాదు, మీరు చెప్పినట్టు కాదు.
పైకి
మీరు చెప్పినట్టు అయితే లెక్క మీరు
మాకు తెలుసు మా పని మాకు తెలుసు మా మడ్డ మేము
ఆ తెలుసు పో, నిలప స్ట్రైట్ గా పెట్టాల కదా.
ఎటో అటో బాగా నిదానంగా నీట్గా
నువ్వు మేము చేస్తాం.
ఆ పెట్టరా మామ, కూర్చోరా మామ కొంతసేపు.
సర్దండి.
ఏమే నువ్వు బిన్నే బేని బేని
సావండి సావండి నాకు
బేరా అవతలకి ఏరా, వాడు రాకూడదు మళ్ళీ. మేము బెరిగ్గా గంట కాదు అర్ధ గంటలో అయిపోతాం కదా అవన్నీ. బెయ్యర అట్ట అక్క బెయ్ ఎంత ఎంత బెల్ల చేస్తాం బెయ్.
బై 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 దర్శి వినదు.
వెయ్యి పదహైదు వందలు ఇస్తాను అన్నాడు, వెయ్యి రూపాయలనే ఇప్పించుకుందాం.
యాక్షన్.
రెండు ఎత్తు ఇరవై బాటిల్ ఎత్తండి.
వెయ్యిరా
మే పోమే, నా కొడుకు వాడు పని చేయించుకుంటాడు కానీ వాడు లెక్కిచ్చాడో ఇచ్చాడో తెలుసు, నాకైతే
ఏరా ఊరా మామ,
చూడండి చెప్పు.
నమ్మకం లేదు. కానీ పోయి ముందు అడ్వాన్స్ చేయించుకుందాం పోయి.
ఊరా మామ పదహైదు వందలు అన్నావు, వెయ్యి వెయ్యి అన్నా ఇరిపించుకుందాం మంచిగా.
ఆమె పా.
పదరా పదరా నువ్వు కింద. ఇప్పుడు నువ్వు ఆ బాటిల్ మా అది పని ఒప్పించినావు, బాటిల్ ఏరేది పదహైదు వందలు మంచిగా అన్నావు, సగం చేసినాం, డౌట్ కొట్టింది మీద మాకు.
ఒప్పించా. అన్నీ అన్నీ
అది మంచి మామ అట్ట
అట్లా డౌట్ కొడితే నాకు సంబంధం.
ఏంది మామ సగం చేపించుకోని నువ్వు?
ఏమి మామ మాట్లాడుతున్నావు?
నేనెప్పుడు మీకు పని చెప్పినా? ఎప్పుడు మీకు కరి నేనెప్పుడు మీకు పని చెప్పినా?
ఏంద్ర
ఎప్పుడు మీకు కరి
ఏంది మీ ఇద్దరికి దెంగాలా ఏంది?
ఏంద్రా వీడు
ఇలా పని చెప్పిచ్చాడు, అయ్యో పని చేస్తాడు నేను మళ్ళీ అవుతాను చెప్పినావు.
మీరు బాగా అనుకున్నారే, బాగా అనుకున్నారే, అనుకున్నారు బాగానే ముందే.
ఏందనుకునేది? ఏంది
మీ అమ్మ చాచేను పదహైదు బే
మా మూల మీ అమ్మ చాచి,
మే వీడు తమాషాలు దింగుతాండు.
నువ్వేంది
ఏం మీ అమ్మ అమ్మ
మీ జయ సాచి, మీ జయ సాచి.
మా దెంగు అందరి మీద మడ్డ మా సొంతంలో అయింది. నువ్వు నువ్వు పని చెప్పించినావు మాకు లక్కీ
డబ్బులు ఏమా?
ఏ
రే నువ్వు ఎట్ట తీ
మర్యాదగా అడ్వాన్స్ పోయి.
మీకే పని చెప్పాను నేను?
లే చెప్పలేదా నువ్వు పదహైదు వందలు ఇస్తానని?
మా నేనెప్పుడు చెప్పాను అయినా మీకు పనులు చెప్తే అంతేనైనా మీకు వేలు వేలు తేడా. నేనెప్పుడు చెప్పాను అయినా మీకు పనులు చెప్తే అంతేనైనా మీకు వేలు వేలు తేడా. మేము దెంగలేము.
వీనేమన్నా వీని కాడ దెంగే. ఇప్పుడు ఐదు వందలు పదహైదు వందలు మంచిగా ఏమన్నా దెంగే.
ఏంది
ఏముంది మడ్డ దీనికి ఏం రాదు మే.
ఫోన్ ఉంటే ఫోన్ ఫోన్ ఉంటే దొరుకు దెంగే. ఐఫోన్ ఏముంది వీని కాడ?
ఫోన్ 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 లేదు.
అయిపోలేదు.
అదే ఏందో ఉంది ఈడ ఏమన్నా
మే
కవరు కవరు
ఐఫోన్ ఆడిపోయిందిరా ఇందాక.
అయిపోలేదు, ఏం లేదు. నా ఫోన్ నువ్వే లేకున్నాను.
మే
గుద్దలు ఏమన్నా పెట్టుకున్నా లేదు.
రే ఎవరు తీసుకున్నారా?
నేను దాచిపెట్టాను మ్యాషెల్లు, నేను దాచిపెట్టాను మ్యాషెల్లు.
సరే కానీ మే ఈ ఫోన్ గిని గిని కాదు కిడ్నీ దిగబోదు
ఇదేంది పది రూపాయలు తీసుకున్నారు చీప్ నా కొడుకు,
అవు కిడ్నీ లేకపోతే ముప్పై వేలు డబ్బులు వస్తాయి తప్పదన్న. అవు కిడ్నీ లేకపోతే ముప్పై వేలు డబ్బులు వస్తాయి తప్పదన్న.
చీప్ నా కొడుకు.
ఏంది కిడ్నీలా మీరు? నేనెప్పుడు మీకు పని చెప్పారు? ఏంది మాడతారు కిడ్నీలు గిడ్నీలు?
దెంగుతా మర్యాదగా.
మీదేంది పదహైదు వందలు అని చెప్పి సగం పని చేసినాము, అడ్వాన్స్ మాకు చేస్తాం గుద్ద మూసుకొని అది కానీ
ఏంది చేస్తారు? ఏం మడ మీకు పై వందలు ఇచ్చి ఏం బిడ్డ మీరు జమీందారులు మీతో పని చేయించుకునేకి. పై వందలు ఇచ్చి ఏం బిడ్డ మీరు జమీందారులు మీతో పని చేయించుకునేకి.
పూక ఆడ చెప్తే కదా
జమీందారు అని చెప్పి మా మడ్డగాడు పండేది నువ్వు వచ్చి.
నూట యాభై రూపాయలు ఇచ్చే మొత్తం ఇది నమ్ముతారు. నాకే సొంతం.
ఏంది మొత్తం మళ్ళీ మాకు మటర్
ఏ మా నాన్న పార్టీ ఏమన్నా పోయి అడుగు పోయి ఫ్యాక్టరీ ఉంది.
మళ్ళీ మట గురించి చెప్పినావు పదహైదు వందలు
రే రే సాఫ్ట్వేర్ జాబు అమ్మ పూకు అది ఇది అన్నాడే.
నువ్వు అదే అని చెప్పినావు.
ఏ నేను ఎప్పుడైనా కళలు లెంగుతారే ఏమన్నా కథలు లెంగుతారు ఇక్కడికి వచ్చి ఏమన్నా నా నా నక్క కథలు నాకు అర్థంగా కనిపి నక్క కథలు నాకు అర్థంగా కనిపి.
వేలు మామ.